నమస్కారం మిత్రులారా, మన telangana రాష్ట్రంలో నవంబర్ 11వ తేదీ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక జరగబోతుంది. జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. చట్టబద్ధపరమైనటువంటి విషయాల్లో కానీ, న్యాయ విషయాల్లో కానీ, హైడ్రా విషయంలో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందింది ముఖ్యమైనటువంటి ప్రశ్న. కిషన్ రెడ్డి గారి నాయకత్వం ఒక పరీక్షలో ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. telangana రాష్ట్రం రామచంద్రరావు గారి అధ్యక్షతన ఒక ప్రత్యామ్నాయ పోరాటం ఏదైతే సాగిస్తుందో అది ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అనే పద్ధతిలో ఈ స్పందన రావాలని, మీరు అనుకూలంగా ఓటేయాలని నేను ఆశిస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో 30%, 32% మైనారిటీ ఉన్నంత మాత్రాన భారతీయ జనతా పార్టీ ఓడించడం సాధ్యం కాదు అనేటువంటి విషయం అనేక నియోజకవర్గాల్లో నిరూపితమైంది, ఇక్కడ కూడా నిరూపితమవుతుంది. కాబట్టి జూబ్లీ హిల్స్ ఏదైతుందో ఇటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా పక్కకు పెడుతుంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి లంకల దీపక్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించి సికింద్రాబాద్ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ ఏదైతే బలమైన పార్టీ ఏదైతే మనం చెప్తున్నామో దాన్ని నిరూపిస్తారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.